मिलारु देउ सर अन्त मलाई आउँछ नि दिनमा सबैजनाले डाक्टर साहब ग्लोबल ग्लोबल मोबाइल डेभेलपमेन्ट सेल इन्टरानेट डाक्टर साहब सम्म चयन اڄ تان ونجوڙو ناليو ناليو جوڙو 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 कुझु <laughs> ಅದ ಮಂತ್ರೆಯವದ هی هغه ځکه چې ورته وایي چې thank ೇತ ಅಶೋಕ ಸಮರ್ಪೆಯೇ ಆಗಮೇರ್ವಾಂತರಕ್ಷ

ನಾದದ ಮು

ಪಂಚಮೇಲ್ಪಣಿತ್ರ <Sanother> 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 మాస శివరాత్రి సందర్భంగా శ్రీ భద్రకాళి సమేత శ్రీ కొత్తకొండ వీరభద్ర స్వామి గారి ఆశీస్సులు తీసుకొని తెలంగాణ రాష్ట్రం అన్ని రకాలుగా అభివృద్ధిలోకి రావాలని వర్షం ప్రకృతి వ్యవసాయం పరిశ్రమ వృత్తి అన్ని రకాల ఆర్థికపరమైన ఇబ్బందులు లేకుండా రాష్ట్ర ప్ర ప్రజలకు అన్ని రకాల ప్రయోజనాలు కలగాలని అందులో ఉస్మానాబాద్ ప్రాంతానికి అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని ఆ భగవంతునికి అన్ని రకాల పూజలు ప్రార్థనలు చేసినాం పూజలకు ప్రార్థనలకే పరిమితం కాకుండా ప్రభుత్వం తరఫున అనేక కార్యక్రమాలు తీసుకొని ఈరోజు ముందుకు పోతూ ఉన్నాం రెండు లక్షల రూపాయల రుణమాఫీకి సంబంధించి కూడా ఏదైతే ఒక ఫ్యామిలీ గ్రూపింగ్ ఉంది ఆ గ్రూపింగ్ చేసినటువంటి నాలుగు లక్షల మందికి కూడా రేపు ముప్పై తారీఖు నుంచి రెండు లక్షల రూపాయల రుణమాఫీ జరుగుతూ ఉంది రెండు లక్షల పై వానలకు షెడ్యూల్ ఇచ్చి తొందరలోనే దాన్ని కూడా తీసుకోవడం జరుగుతుంది రెండు వందల యూనిట్ల విద్యుత్ ఉచిత విద్యుత్ కావచ్చు ఉచిత బస్సు కావచ్చు తొందరలోనే గ్రామవారిగా ఇంజనమ్మ ఇళ్ళ ఎంపిక కావచ్చు రేషన్ కార్డుల పంపిణీ కావచ్చు ఇవన్నీ కూడా జరగబోతూ ఉన్నాయి ఈ సందర్భంలో చిన్న చిన్న అంశాలకు సంబంధించి తప్పకుండా వాటి పట్ల కూడా ప్రభుత్వం చాలా అప్రమత్తంగా ఉన్నది ఈ సందర్భంలో రాష్ట్రంలో బాధ్యులు గల అధికారులు ఎవరైతే దీనికి సంబంధించినటువంటి పర్యవేక్షణ చేయాలో హాస్టల్ లోపల అక్కడక్కడ ఫుడ్ పాయిజన్ అయి ఇబ్బంది జరుగుతున్న పరిస్థితులల్లో నేను ఒక కొత్త కంపెనీషన్ ఫుడ్ సేఫ్టీ కమిటీ అని అది మండల స్థాయిలో ఉంటుంది జిల్లా స్థాయిలో ఉంటాయి ఎక్కడైనా ఏదైనా గురుకుల లేదా రెసిడెన్షియల్ హాస్టల్స్లల్లా ఫుడ్ పాయిజన్ లాంటి పరిస్థితి ఏర్పడితే ఆ సంబంధిత అధికారులు బాధ్యులవుతాం ప్రభుత్వం తరఫున అన్ని రకాల చర్యలు తీసుకుంటా ఉన్నాం హెచ్ఛార్జీలు పెంచరు కాస్మట్ ఛార్జీలు పెంచరు అక్కడ ఉండే పడేటువంటి మౌలిక సదుపాయాలను కలిగిస్తూ ఉన్నాం పంచాయతీరాజ్ తరఫున ఈజీఎస్కు సంబంధించిన అన్ని రకాల ఆ స్కూల్ యొక్క పరిసర ప్రాంతాలు శుభ్రంగా ఉండేలా ఈజీఎస్ కింద పనిచేయమని కూడా ఆదేశాలు ఇచ్చినాం జిల్లా కలెక్టర్లు లేదా ఇతర జిల్లా స్థాయి అధికారులందరూ కూడా ప్రజాప్రతినిధులు కూడా ఖచ్చితంగా ఈ హాస్టల్ సందర్శన చేయాలి అధికారులతో పాటు అని చెప్తా ఉన్నాం మా ప్రభుత్వం మా ముఖ్యమంత్రి గారు సో వీటి పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకొని నేను కూడా ఒక బ్యాక్వర్డ్ క్లాస్ వెల్ఫేర్ మినిస్టర్గా నేను అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా ఇది ఒక సామాజిక బాధ్యత పిల్లలు తల్లిదండ్రులను వదిలిపెట్టి మీ సంరక్షణలో పెరుగుతున్నటువంటి వాళ్ళు వాళ్ళను మన పిల్లల్లాగా చూసుకునేటువంటి బాధ్యత ఆయా పాఠశాలలో పనిచేస్తున్నటువంటి టాప్ టు బాటం ఉద్యోగులందరికీ ఎక్కడ నిర్లక్ష్యం వహించినా ప్రభుత్వం ఉపేక్షించదు తగిన చర్యలు తీసుకున్నదనే మాట సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం రాజకీయానికి వస్తే ఇవాళ దీక్షా దివస్ పేరు మీద టీఆర్ఎస్ పార్టీ చేస్తూ ఉన్నది సంతోషం దీక్షా దివత్ మీకు తెలుసు దీక్షా దివస్లో నిరాహార దీక్ష వినిమింప చేస్తే ఆ కాడిని విద్యార్థులు ఉస్మానియా విద్యార్థులు ఎత్తుకున్నారు మళ్ళీ నేను ఇలా ఈ దినం రోజు రాజకీయంగా ఎక్కువ విమర్శలు చేయదలుచుకోలేదు కానీ ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకోండి మేము తెలంగాణ ఎంపీలుగా తెలంగాణ సాధనలో ఏ పాత్ర పోషించినామో తెలంగాణ ఇవ్వాలనే దృఢ సంఖ్య పొందట సోనియా గాంధీ గారు లేకుండా ఉండి ఉంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడేదా ఒకసారి ఆలోచన చేసుకోవాలి అటువంటి సోనియా గాంధీ గారిని పట్ల కృతజ్ఞులుగా కాకుండా కృతజ్ఞతలుగా ఉండేటువంటి ప్రయత్నం చేయండి అన్ని రాజకీయ పార్టీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడేటటువంటిది దీర్ఘకాలిక ప్రజల ఆకాంక్ష ఈ తెలంగాణ సాధించుకోవాలని అనేక మంది ప్రాణాలు అర్పించినారు తెలంగాణ సాధన కొరకు ఒక దశాబ్దాల కాలంగా పోరాటం జరిగింది అటువంటి తెలంగాణ ప్రజాస్వామికంగా సోనియా గాంధీ గారి నిర్ణయం మేరకు ఆనాడున్నటువంటి అందరూ కూడా పార్టీలు కలిసి పార్లమెంట్లో బిల్ పాస్ చేసుకుంటే తల్లిని చంపి బిడ్డనెత్తుక పేరు అని తెలంగాణ దేశ విద్రోహులు వ్యవహరించారని తలుపుడే చెప్పుకున్నారని మాట్లాడుతుంటే చీము నెత్తులు తెలంగాణ రక్తం ఏ బీజేపీ నాయకుడు ఎందుకు మాట్లాడతలేనని అడుగుతున్నాం ఇవాళ అది తప్పు తెలంగాణ ప్రజల ఆకాంక్ష అని చెప్పలేకపోతున్నారు ఎందుకు అని అడుగుతా ఉన్నాం తెలంగాణకు బడ్జెట్ నిధులు ఇవ్వకపోతే కేంద్రం తరఫున ఎందుకు అడగలేకపోతా ఉన్నారు మన ప్రధానమంత్రితో సమావేశమైన ఎంపీలు మీకు బాధ్యత లేదా అని అడుగుతా ఉన్నాం తెలంగాణ మొత్తంలో వరదలలో ఇబ్బంది పడి వేల కోట్లు పదివేల కోట్ల నష్ట ప్రతిపాదనలు ఇస్తే ముష్టి నాలుగు వందల కోట్లు ఇస్తే మీకు కనీసం బుద్ధి జ్ఞానం కలుగుతలేదా అని అడుగుతున్నాం ఇటువంటి పరిస్థితులలో తెలంగాణ ప్రయోజనాల కొరకు తెలంగాణ ప్రజాస్వామిక పరిపాలన కొరకు ఒక సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంలో అనేక రకాల ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి తప్పకుండా మిగతా అన్ని కార్యక్రమాలు కూడా చేస్తామనే విశ్వాసాన్ని ఇస్తాను ఆర్థిక పరమైన పరిస్థితి మీకు తెలిసి రాష్ట్రంలో ఏడున్నర లక్షల కోట్ల అప్పు చేసినటువంటి పరిస్థితుల్లో కూడా ఎటువంటి ఏ ఇబ్బంది లేకుండా ఒకటో తారీఖు జీతాలు ఇచ్చే కార్యక్రమం పెట్టుకోను అన్ని రకాల కార్యక్రమాలను ఎక్కడ ఇబ్బందులు కూడా కొనసాగిస్తాను తప్పకుండా భవిష్యత్తులో ఇంకా మరింతగా ప్రజలకు అన్ని రకాలుగా సేవలు అందించే విధంగా అందుబాటులో ఉండే విధంగా ఈ ప్రజాపాలన ప్రభుత్వం కొనసాగుతుంది దానికి సంబంధించినటువంటి డేటా ఎంట్రీ జరుగుతూ ఉన్నది ఎక్కడన్నా నాలుగైదు శాతం ఉంటే స్పెషల్ డ్రైవ్ రాష్ట్రం మొత్తం మీద స్పెషల్ డ్రైవ్ పెడతా ఉన్నాం స్పెషల్ డ్రైవ్కి సంబంధించి ప్రముఖులు రాజకీయ పార్టీల నాయకులు కొంత ఇంకా చేసుకోవాల్సిన అవసరం ఉంది సమాజంలో మార్గదర్శకులు వాళ్ళంతా కాంగ్రెస్ పార్టీ కావచ్చు బీజేపీ కావచ్చు టీఆర్ఎస్ కావచ్చు ఇతర అన్ని రాజకీయ పార్టీల నాయకులు విజ్ఞప్తి చేస్తూ ఉన్నా మేము ప్రాంతానికి సంబంధించిన ఎమ్యునేటర్కి ఫోన్ చేసుకొని మీ యొక్క వివరాలను అందించాల్సిందిగా ప్రభుత్వం పక్షాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం దయచేసి ఒక సామాజిక కార్యక్రమం దేశానికి ఒక దిక్సూచిగా జరగబోతోంది ఎవరెంతో వారికి అంత అనే విధంగా ఒకసారి ప్రజాస్వామికంగా సమాచారం వచ్చినట్టయితే దాని ప్రకారంగా భవిష్యత్తులో ఉన్న పథకాలకు అదనంగా పథకాలు తెచ్చేటువంటి అవకాశం కాబట్టి జరుగుతుంది కొత్త కొట్ట మండలానికి సంబంధించి కూడా తొందరలోనే మరి శుభను శుభన్ దానికి సంబంధించిన భగవంతుడి సంకల్పంతో అది కూడా కార్యక్రమం నెరవేరుతుందని ఆశిస్తాం